Welcome to right9media. Telugu Desam ప్రభుత్వం క్రీడలకు ఎంతో ప్రోత్సాహిస్తుందని, రాష్ట్రానికి క్రీడాంధ్రప్రదేశ్‌గా చేయడమే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లక్ష్యమని అంబేద్కర్ కోనసీమ జిల్లా శాసనసభ్యులు అన్నారు. అమలాపురం నియోజకవర్గంలో ఉప్పలగుప్తం మండలం గొల్లవిల్లి గ్రామంలో అరిగల శ్రీ రంగయ్య స్మారక జాతీయ వాలీబాల్ పోటీలను కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు, అమలాపురం ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు ప్రారంభించారు. జాతీయ స్థాయిలో క్రీడలను తయారు చేసేందుకు కూటమి ప్రభుత్వం ఎన్నో ప్రోత్సాహకాలు అందిస్తుందని శాసనసభ్యులు తెలిపారు. దక్షిణ భారతదేశంలో పాటు ఉత్తర భారత్ నుంచి కూడా పలు టీములు ఈ పోటీలో పాల్గొన్నాయని, పాల్గొనేందుకు వచ్చాయని, గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండగా జాతీయ పోటీలు జరగాయని, మళ్లీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ పోటీలు నిర్వహిస్తున్నారని ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు తెలిపారు. దీన్ని బట్టి క్రీడల పట్ల చంద్రబాబు నాయుడు ఎంతో ఆసక్తి చూపుతారో అర్థం చేసుకోవచ్చని ఆయన అన్నారు. మరో ఎమ్మెల్యే బండారు సత్యానందరావు మాట్లాడుతూ క్రీడలకు శారీరక శ్రమతో పాటు మానసిక ఉల్లాసాన్ని కూడా కలిగిస్తాయని తెలిపారు.
అసెంబ్లీ నియోజకవర్గం ఉప్పలగుప్తం మండలంలో భారతదేశంలోనే సముద్ర తీరాన్న ఒక మారుమూల ఉన్నటువంటి ఈ మండలం కేంద్రమైనటువంటి గొల్లవెల్లిలో గత 40 సంవత్సరాల నుంచి ఈ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు క్రీడా స్ఫూర్తికి నిదర్శనంగా నిలిచి అప్పటి నుంచి వాలీబాల్ టోర్నమెంట్లు ప్రారంభించి నిర్వహించడం, తర్వాత ఎప్పుడైతే tdp గవర్నమెంట్ అధికారంలో ఉండదో అప్పుడు ఈ క్రీడలు మానేయటం, ఎప్పుడు tdp గవర్నమెంట్ అధికారంలో వస్తే, ఎప్పుడు నారా చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉంటే అప్పుడు మాత్రమే ఈ క్రీడలు నిర్వహించడం అనేది ఈ ప్రాంతంలో అలవాటుగా మారింది. దీని నిదర్శనం ఏంటంటే క్రీడాకారులకి దేశ సమగ్రతకు, సౌభ్రతత్వానికి, జాతీయ స్ఫూర్తికి క్రీడలు వేదికగా నిలబడతాయి. అలాంటి క్రీడల్ని ఈ మారుమూల ప్రాంతంలో గత వారసత్వాన్ని నిలబెడుతూ ఈరోజు మా పార్టీ కూటమి నాయకులు, ఆక్వా కార్పొరేషన్ డైరెక్టర్ మా తమ్ముడు దేశంజెట్టి లక్ష్మీనారాయణ, వారి శ్రీమతి రత్నకుమారి గారు నాయకత్వంలో, అలాగే ఈ గ్రామ పెద్దలైనటువంటి అరిగల్ నానాజీ గారు, రాజుబాబు గారు, ఇంకా మిగిలినటువంటి టీం ఏదైతే సలాది వారి కుటుంబం కానీ ఈ టీం అంతా కలిసి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం చాలా సంతోషకరం. ఎందుకంటే ప్రభుత్వం నుంచి ఏ ప్రోత్సాహము తీసుకోకుండా ఒక క్రీడా స్ఫూర్తితో ఈ మారుమూల ప్రాంతంలో జాతీయ స్థాయిలో సుమారు 10 టీములు వచ్చి వేళ ఇక్కడ ఆడుతున్నాయి. అందులో ఇవాళ ఆడుతున్న మొదటి రోజు ఆడుతున్న టీములు ఒకటి మహారాష్ట్ర, ఒకటి కేరళ రాష్ట్రానికి చెందిన టీములు ఆడుతున్నాయి. అంటే ఒక మారుమూల ప్రాంతానికి దేశవ్యాప్తంగా ఉన్న టీములు రప్పించి ఈ ప్రాంతంలో క్రీడా స్ఫూర్తి నింపడానికి కూటమి ప్రభుత్వ విధానాలకి ఇది నిదర్శనం తెలియజేసుకుంటూ, దీనికి సంబంధించి ఎప్పుడు ఈ గవర్నమెంట్ అధికారం ఉన్నా మరింత ముందుకు తీసుకెళ్తాం క్రీడలు తెలియజేసుకుంటూ, మాకు ఇన్ని కార్యక్రమాలు చేయడానికి స్ఫూర్తి మా నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, pawankalyan గారు, మోడీ గారు అని తెలియజేసుకుంటూ వారి నాయకత్వంలో భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయడానికి సిద్ధంగా ఉన్నాం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Service.
GST Mumbai. Point to GST Mumbai.